Cell Health reboot your body omega three oil extracted from algae strong heart sharp mind healthier you.
నమస్తే, welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. మళ్ళీ మనం ఆంజనేయరాజు గారితో ఉన్నాము. ఇవాళ చాలా మంచి టాపిక్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హెర్బలిస్ట్ ఇంకా ట్రెడిషనల్ హీలర్ మన ఆంజనేయరాజు గారు ఎంతో మందికి ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ సమస్య ఆ సమస్య అని కాదు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ చక్కగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకి కాల్ చేసి తొందరగా మీ సమస్య నుంచి బయటపడచ్చు. అయితే ఈరోజు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కాకుండా ఎముకలు మెత్తబడిపోతున్నాయట. ఈ అంటే ఈ ఈ ఎముకలు మెత్తబడడం అనేది రీసెంట్ టైమ్స్లో చాలా ఎక్కువగా వినిపిస్తుంది. నిజంగా ఉందా? వెర్రి గోల అంటారు కదా, ఏదన్నా మనం ఒకటి నమ్మామంటే అందరూ అవును నాకు ఏదైనా చెప్తే అదే అదే అంటారు కదా. దీంట్లో అపోహలు ఏంటి, నిజాలు ఏంటి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మన వాళ్ళు ఏంటంటే సమ్ ఎవరైనా నలుగురు కూర్చున్నప్పుడు నాకేదో ఇక్కడ నొప్పి వస్తుందంటే అవును నాకు కూడా ఇక్కడ వస్తుంది, ఎప్పుడో ఒకసారి వచ్చినా కానీ అలా చెప్పుకుంటుంటారు కదా. అసలు ఎముక అనేది మెత్తబడడం, గుల్ల వారిపోవడం అలాంటివి ఉంటాయా, జరుగుతాయా?
అవునమ్మా, ఉంటాయండి, దొరి జరుగుతుందమ్మా. అది ఆస్టియోఫోరోసిస్ అంటారమ్మా దాన్ని. డాక్టర్లు లేకుండా ఊరికే చెప్పరు కదమ్మా. అలాగే
మన వాళ్ళకి భయాలు ఎక్కువ, కొంచెం ఏదైనా ఇంకా అదే నాకు అదే అని ఫిక్స్ అయిపోతూ ఉంటారు కదా.
అలా ఉండదమ్మా.
లక్షణాలు ఏముంటాయి సార్?
లక్షణాలు ఏమంటేనమ్మా, వాళ్ళకి ఫ్రాక్చర్స్ ఎక్కువ అవుతూ ఉంటాయమ్మా. ఇప్పుడు వాళ్ళు కొంతమంది నడుస్తూ నడుస్తూ చిన్నగా చిన్నది తగిలినా కూడా ఇరిగిపోతాం, చిన్న దెబ్బ తగిలినా.
ఆహా.
లేకపోతే నడుస్తూ నడుస్తూ పక్కకు పడిపోయారు అనుకోండి, రెండు మూడు చోట్ల ఫ్రాక్చర్లు అయిపోతాయి. ఊరికే ఒక అడుగు నుంచి పడిపోయినా కూడా అప్పుడు డాక్టర్లకు డౌట్ వచ్చేస్తుంది, ఓహో ఎంత చిన్న యాక్సిడెంట్కి కూడా ఇరిగిపోతున్నాయంటే సంథింగ్ ఎముకలు గుల్లబారిపోవటం, మెత్తబారిపోవటం ఏదో జరిగింది, బోన్ మ్యారో శక్తిగా లేదు అనేది వాళ్ళు డిసైడ్ చేసుకున్నామా. ఈ డెన్సిటీ టెస్ట్ అని చేస్తారు, బోన్ డెన్సిటీ అని చేస్తారు కదా, చాలా బాధతో కూడుకుందమ్మా అది. బోన్ డెన్సిటీ టెస్ట్ చేసిన తర్వాత కొంతమంది డిసైడ్ చేస్తారు, కొంతమంది లక్షణాలను బట్టి చెప్తారు. ఆయుర్వేదంలో అయితే అలాంటి టెస్టులు లేవు కాబట్టి ఆ లక్షణాలను బట్టే ఈ వాత వ్యాధికి సంబంధించింది కాబట్టి ఇందులో ఎముకలు గట్టిబారటం ఎలాగా, దీన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే గట్టిపడతాయి, అలా చేసామా.
ఓకే, స్ట్రాంగ్ అవుతాయి.
అప్పుడు ఈ ఎముకలు ఇలా గుల్లబారిపోవటానికి ఒక బ్యాక్టీరియా ఉందమ్మా మళ్ళీ, మరి ఆటో ఇమ్యూన్ అమ్మా అది కూడా మీకు గత వీడియోలో చెప్పాను నేను.
ఓహో.
ఈ ఆటో ఇమ్యూన్ వల్లే దీనికి మెడిసిన్ లేదు,
దీనికి మెడిసిన్ లేదా సార్?
లేదనే చెప్తారు కదమ్మా మోడర్న్ మెడిసిన్లో. ఇది తగ్గిది కాదు, మీరు ఏదో ఒక బిళ్ళ జీవితాంతం వేసుకోండి, ఒకటో రెండో నొప్పులకి తగ్గించుకోండి అంతే తప్ప ఇది పెర్మనెంట్ క్యూర్ కాదు అని చెప్తారు.
వేసుకోవాల్సిందే.
కొన్ని కొన్ని బోన్స్ పక్కకి జరగడం కానీ, నెక్ దగ్గర వెన్నుపూసలోని అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అవి సరి చేస్తున్నారమ్మా. అది మన బోన్ సెట్టర్స్ కూడా ఉంటారు, వాళ్ళని వాళ్ళు కూడా సరి చేస్తూ ఉంటారు. అలాగే డాక్టర్స్ ఆపరేషన్ ద్వారా సెట్ చేస్తారు.
ఓకే.
అటువంటి వాటికి కొన్ని కొన్ని పరిష్కారాలు ఉన్నాయండి. అలా కాకుండా ఈ బోన్ లోపల మ్యారోలో ఏదైతే ఆటో ఇమ్యూన్ చేరడం వల్ల ఈ బోన్ మెత్తబడిపోయిందో, కాల్షియం సెల్స్ ఏదైతే కరిగిపోతున్నాయో, కరిగిపోతాయి అమ్మాయి, అంటే ఆ సెల్ని తినేస్తుంది అనమాట.
ఓకే.
ఆటోమేటిక్గా ఏమవుతుందంటే హోల్స్ హోల్స్ కింద అయిపోయి మెత్తబడిపోతుంది. వాళ్ళు ఏంటి నడుస్తూ ఉండగా కూడా కాళ్ళు ఇరిగిపోవచ్చు. అలాగే గట్టిగా చేతికి ఏదైనా చిన్నగా తగిలినా కూడా అక్కడ ఇరిగిపోవచ్చు. అంటే అంత మెత్తబడిపోతాయి అనమాట. ఆ బోన్ డెన్సిటీ అనేది పూర్తిగా తగ్గిపోతుంది అమ్మ, గట్టిదనం అనేది. వీటిలో ఏం చేస్తారంటే ఆయుర్వేదంలో అయితే బోన్ గట్టి పట్టడానికి మామూలుగా కాల్షియం అనేక రకాల హెర్బ్స్లో ఉంది, అది అది ఇస్తారమ్మా.
ఓకే.
అది కాక ఐరన్ అవి కూడా ఇంపార్టెంట్ అనమాట. ఐరన్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఐరన్ ధాతు అనేది. అందుకే చూడండి మనకి అలోపతిలో కూడా ఐరన్ ట్యాబ్లెట్ చాలా మందికి పెడతా ఉంటారు మినరల్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి. అలాగే ఇవన్నీ లింక్స్ అండి. ఎలా అంటే విటమిన్ సి బాగుంటే బాడీలో మీరు మినరల్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది బాడీ.
ఓకే.
విటమిన్ సి లేదనుకోండి మినరల్ అనేది బాడీ అబ్జర్వ్ చేసుకోదు, దానివల్ల కూడా ప్రాబ్లం వస్తుందండి. ఆటో ఇమ్యూన్ వల్ల కూడా ప్రాబ్లం వస్తుంది. అందుకు విటమిన్ సి తర్వాత ఏమంటాం మళ్ళీ మనం డి త్రీ బి ట్వెల్వ్ లేకపోతే కే టూ ఇలాగ. ఇప్పుడంటే రీసెర్చ్ వచ్చింది, ఇన్ని రకాల పేర్లు మనం చెప్తున్నాం. పూర్వం ఎలా ఉండేదమ్మా, ఒక శుభ్రంగా నల్లేరు కాడ ఉంటుంది కదా, ఆ నల్లేరు కాడని బోన్ను దాన్ని వజ్ర కంటకి అంటారు కొంతమంది, దాన్ని వజ్రమూలిక అని కూడా పిలుస్తారు.
ఓకే.
అంటే మీ ఎముకల్ని వజ్రాలు అంత గట్టిగా చేసేది నల్లేరులో. ఆ నల్లేరు పౌడర్ ఇప్పుడు చాలా మంది తింటున్నారమ్మా. కొన్ని చోట్ల కొంతమంది మ్యానుఫ్యాక్చరింగ్ చేసి కూడా అమ్ముతున్నారు దాన్ని. చాలా అంటే చాలా వేడి చేస్తుంది, కానీ అది ఇంత పాలలో వేసుకుని తాగితే అమ్మా బోన్లు ఎంత గట్టి పడతాయంటే అద్భుతమైన మందమ్మ అది.
దానికి మామూలుగా కూరల్లో నల్లేరు పచ్చడి అని చేసుకుని తింటారు కదా సార్.
అలాగే పచ్చళ్ళు చేసేవారమ్మ పూర్వం. అవునవును. అంటే ఆ కణుపులు ఉంటాయమ్మా, జాయింట్స్ ఉంటాయి మన బోన్స్ ఎలా ఉన్నాయి ఇలాగా, ఈ జాయింట్ని తీసేయాలమ్మా, విపరీతమైన దురద ఉంటుంది అనమాట. ఆ జాయింట్ని తీసేసి మధ్య ముక్కలు మట్టుకే తీసుకోవాలి.
ఓకే.
సాధ్యమంత లేతే తీసుకుంటే బాగుంటాయి, పీసు లేకుండా ఉంటుంది. అలాగే అది పలకలుగా ఉంటుంది కదమ్మా, ఆ కోణాలు కూడా తీసేయాలి. తీసేసి జాయింట్స్ తీసి చేసుకుంటే చాలా బాగుందమ్మా పచ్చడి.
మన ఫుడ్ మన మెడిసిన్
అంతే. అప్పుడప్పుడు అవి తీసుకుంటామంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి బాగా తగ్గి ఎముకలకి బ్రహ్మాండమైన శక్తి వస్తుందమ్మా. అలాగే చిన్నప్పటి నుంచి కొంచెం పాలు, పడుకునేటప్పుడు పాలు తీసుకోవటం, ఆ పాలలో ఏమన్నా మినువులు పూర్వం సున్నుండలని అవని ఇవన్నీ తింటాం, అనేక రకాల ఫుడ్లోనే ఉండేవమ్మా అప్పట్లో. ఇప్పుడు ఆ ఫుడ్స్ కోల్పోయి ఏయో మోడర్న్ ఫుడ్స్ వచ్చేసి పిజ్జాలు బర్గర్స్ అని వాటి వెనకాల పరిగెత్తడం, బయట ఏమో జంక్ ఫుడ్స్ తింటాం, వీటి వల్ల కూడా మన బాడీలో డెన్సిటీ ఎముకలకి తగ్గిపోతుందండి. అలాగే పుడక లక్క అని దొరుకుతుందమ్మా, లక్క సీల్ వేస్తూ ఉంటారు చూడండి, ఆ కెమికల్లో వచ్చింది పుడకలక్క అనేది ఏం ఒక పురుగు తయారు చేస్తుంది, ఒక పుల్లల మీద తయారు చేస్తుంది అనమాట. అది పుల్ల మీద గూడు పెడుతుంది, ఎర్రగా ఉంటుంది, అది పుడకలక్క అంటాం మేము. అప్పుడు దాన్ని జాగ్రత్తగా తీసామా, శుద్ధి చేసుకుని దాన్ని అది కూడా ఈ బోన్ డెన్సిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కలుపుతాం అనమాట.
ఓకే.
కలిపితే ఎముకలు చాలా గట్టిపడతాయండి, చాలా అంటే చాలా. అది కష్టం లేండి చేసుకోవడం, అది కొంచెం వైద్యులు చేసే ప్రక్రియ. ఇటువంటి ఈ బోన్స్ని గట్టిపట్టడం కోసం ఏమున్నాయో, గుగ్గిలం, గుగ్గిలంలో రెండు మూడు రకాలు ఉన్నాయేమో, అందులో రక్తశుద్ధి ఒకటి ఉంది, బోన్స్ గట్టిపట్టడానికి ఒకటి ఉంది. ఇలాగా అనేక రకాలైన మూలికలు ఆయుర్వేదంలో ఉన్నాయండి. అలాగే తుమ్మ చెట్టు, తుమ్మ జిగురు, తుమ్మ చెట్టు తాట కూడా పనిచేస్తుందండి బోన్లకి. అలాగే మొరలి చెట్టు అని ఒకటి ఉందమ్మా, మనం సారపప్పు అంటాం, స్వీట్ల మీద అది వేస్తూ ఉంటారు కదా, ఆ సారపప్పు చెట్టు యొక్క బార్క్ అద్భుతంగా పనిచేస్తుంది ఎముకలు గట్టితనానికి. అది తీ తినొచ్చు కూడా మీరు. అలాగే బెల్లము, వేపించిన గోధుమలమ్మ, గోధుమలు బ్రౌన్ కలర్లో వచ్చేసిలాగా వేపించేసి దాంట్లో బెల్లం కలుపుకుని చిక్కగా చక్కగా నెయ్యి కలుపుకుని ఉండ చేసుకుంటే మంచి స్వీట్ తిన్నట్టు ఉంది, హయ్యెస్ట్ బోన్ డెన్సిటీ పెరుగుతుందమ్మా దానికి కూడా.
ఓకే.
మంచి స్వీటు ప్లస్ మీకు బో ఎముకల యొక్క శక్తిని పెంచుతుంది.
చాలా
ఇటువంటిది పిల్లలకు పెడితే చాలా బాగుంటుందమ్మా, ఎందుకంటే వాళ్ళ గ్రోత్ బాగుంటుంది, ఎముకలు గట్టిపడతాయి, వాళ్ళ గ్రోత్ కూడా ఎంత ఎదగాలో అంతవరకు ఎదగటానికి అవకాశం ఇస్తుంది. ఎముకలు ఎప్పుడైతే గట్టిపడి పెరుగుతున్నాయో మనిషి యొక్క హైట్ కూడా పెరుగుతాడమ్మా, ఆరోగ్యంగా ఉంటాడు.
చాలా వరకు మన హెల్త్లో అంటే తినే ఫుడ్ హ్యాబిట్స్లోనే కొంచెం మార్పులు చేసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుపు పరచుకోవచ్చు.
అవును మనకి నైంటీ పర్సెంట్ డిసీజెస్ ఆహారం వల్ల వస్తాయి. ఆహారం కనుక మనం ఒక ప్రోగ్రామ్ తీసుకుని మనకి ఈ బాడీలో ఈ ఈ చెడు ఉంది, దీనికి ఇలాంటి ఆహారం తినాలని ఒక ప్రోగ్రామ్ తోటి చేసుకుంటే అమ్మ మందు లాస్ట్ అమ్మ. వ్యాయామం, ప్రాణాయామం, ఆహారం ఫోర్త్ మెడిసిన్లోకి వెళ్ళాలి. ఈ మూడాటిల్లో మీరు కనుక జాగ్రత్త తీసుకుంటే ఆ ఫోర్త్ అనేది లాస్ట్ స్టెప్ కదమ్మా. ఆ విధమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే కనుక మనం చాలా హ్యాపీగా మన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఆ జీవన విధానాన్ని అలవాటు చేయటానికి, దాని మీద అవేర్నెస్ పెంచడానికే మనం మన హెర్బా వ్యాలీ అని ఉందండి జహీరాబాద్లో, అక్కడ మూడు నుంచి నాలుగు వందల రకాల మూలికలు ఉన్నాయి. అక్కడ అన్ని న్యాచురల్గా పండిస్తామండి, ఫ్రూట్స్ కానీ అన్నీ కానీ. అలా అక్కడ అదే ప్రోగ్రామ్ ఫ్యూచర్లో పది మందికి తెలియచేయాలని ఒక సంకల్పంతో ఉన్నామండి.
మంచిది సార్. ఎవరైనా కానీ వాళ్ళకి నిజంగా ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ ఒక బాగా నలిగిపోయి ఉంటారు కదా, నిజంగా వాళ్ళందరికీ కూడా మీ వీడియో రీచ్ అవ్వాలి అని చెప్పి మీ ద్వారా డిసీజెస్ నుంచి ఆ పెయిన్ నుంచి బయటపడాలని మేము కూడా మేము చేసే ఒక చిన్న ప్రయత్నం మాత్రమే ఇది.
అవునండి. నేను చిన్న ప్రయత్నం.
ఎవరైనా కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానివ్వండి, మనం ఇప్పుడు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆంజనేయ రాజు గారు మనతో ఉన్నారు. అండ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి దొరికే నార్మల్ నార్మల్ అని అనలేము కానీ మనకి దొరికే వనమూలికలు అంటారు కదా, వాటిని ఒక మెడిసిన్గా మీకు అందిస్తున్నారు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. తప్పకుండా మీకు ఏదైనా డిసీజెస్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఎలాంటి డిసీజ్ అయినా కూడా పర్వాలేదు, ఇక్కడికి వస్తే తగ్గిపోతుంది. నా వైపు నుంచి అష్యూరెన్స్ అనమాట అది. అండ్ మీకు ఇలాంటి హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా చేస్తూనే ఉంటాము. Thank you so much.
నమస్కారం అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.